సండే మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి మేమైతే బయటికి వెళ్ళాలనుకున్నాం. ఇంకా బయటికి వెళ్ళే ముందల మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మేమందరం కలిసి బయటికి వెళ్తాం. ఇది వచ్చి వైఎస్ఆర్ భవన్, అంటే వైఎస్ఆర్ స్థలాలు ఇచ్చారు కదండి, ఆ స్థలము. వెళ్తుండగానే వీడియో తీసారు, బాగా నచ్చింది. అసలు ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా చాలా చలిలో వెళ్ళడం మరీ థ్రిల్ అండి. ఇంకా ఫుల్ ఎంజాయ్ మాట. ఇంకా అసలు అనుకోలేదు వెళ్తాం కూడా, అప్పటికప్పుడు ఫోన్ చేసి ఇలా వెళ్దాము అనేసి అన్నది తనైతే ఫ్రెండ్. సరే వెళ్దాం ఓకే అనుకున్నాం. ఇంక వెళ్తుండగా అయితే వీడియో తీసాను. వీడియో అయితే సూపర్గా సూపర్గా ఉందండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది వీడియోలో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద ఒకటి కామెంట్ పెట్టండి. అయితే ఎర్లీ మార్నింగ్ జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే చాలా హ్యాపీగా ఉంటుందండి ఎర్లీ మార్నింగ్. ఇంకా మా ఫ్రెండ్ అయితే ముందు వెళ్తుంది, మేమైతే వెనకాతలు వెళ్తున్నాం. ఇంకా అలా మేము ముందు మేము వెనకాతలు అంటే వెళ్తున్నాం. రోడ్డు అంతా చాలా ఖాళీగా ఉంది. అసలు సిక్స్కే బయలుదేరదాం అనుకున్నాం. ఇంకా కొంచెం పిల్లలు ఉన్నాం కదా, చలిగా ఉంది కదా అని అయితే సిక్స్ థర్టీకి అయితే బయలుదేరాం. ఇంకా వెళ్ళేటప్పటికే మంచు అప్పటికే లైట్గా కురుస్తుంది. కానీ ఎండ కూడా ఈ రోజు అయితే సండే అయితే బాగా కొంచెం ఎండ బాగానే వచ్చిందండి. మిగతా రోజుల్లో మబ్బు అయితే లేదు, కానీ మబ్బు ఉంటే అసలు వెళ్ళలేకపోయాము. కొంచెం ఎండ అయితే ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. సిక్స్ థర్టీ కల్లా ఎండ వచ్చేసింది. ఇంకా మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోతున్నాం. అందరికీ నచ్చుతుంది ఈ ప్లేస్, ఎవరికి నచ్చదంటూ ఉండదు. ఇంకా నిజంగా ఈ ప్లేస్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అందరూ ఇష్టపడతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది వచ్చి మన కాకినాడలోనే ఉప్పాడ బీచ్కి అయితే మేమైతే వెళ్ళాము. ఇంకా బీచ్ అయితే సూపర్ ఉందండి. ఇంకా అలలు అవి మాకు చాలా చాలా బాగా నచ్చింది. కాకినాడలో ఉండి కూడా బీచ్కి అయితే ఎక్కువ సార్లు మేము వెళ్ళాం. ఎవరన్నా బయట ఊరి నుంచి వస్తే వాళ్ళనైతే చూపించడానికి వెళ్తాం తప్ప కాకినాడలో ఉన్నది మనకైతే మనకి ఎప్పుడూ నిర్లక్ష్యమే కదండి. చూద్దాంలే చూద్దామని ఇంకా తెలుసున్న వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళని కూడా చూపిస్తామని బీచ్కి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళని తీసుకుని ఎర్లీ మార్నింగ్ వెళ్దామని డిసైడ్ అయ్యి ఇంకా ఎర్లీ మార్నింగ్ సండే అది సండే మార్నింగ్ ఇంకా వెళ్ళడానికి అయితే మేమైతే ఆలోచించుకున్నాం. ఇక్కడ వచ్చి రోడ్లు అయితే బాగోవండి. నాకు అందుకే భయం బీచ్కి వెళ్ళడం. రోడ్లు అయితే కన్నాలు కన్నాలు పడిపోయి ఇంకా రోడ్లు బాగోవని నేను వెళ్ళను తప్ప. చూసారు రోడ్లు ఎలాగ ఉన్నాయో. కానీ బీచ్ అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్తే చాలా బాగుంటుందండి. సన్ రైజ్ అలా వస్తుండగా మేమైతే వెళ్ళాము. మాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా కూడా బీచ్ బాగుంది. అలాగే ఎక్కువ జనం కూడా లేరు. ఇంకా మేమైతే వార ఆ రాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని సెల్ఫీలు ఫోటోలు పిల్లలైతే దిగేశారు. ఇంకా ఇంకా చూడండి సముద్రం అయితే ఎంత బాగా వచ్చిందో, సన్ రైజ్ కూడా అండి. వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. బీచ్ అయితే చూడండి ఎంత బాగుందో. నిజంగానే నాకు అనిపించింది ఎన్నోసార్లు ఇక్కడే కాకినాడలో ఉండి మనం బీచ్కి వెళ్ళలేకపోతాం, ఎవరన్నా వస్తేనే బీచ్కి వెళ్తున్నాం అనిపించింది. బీచ్ అయితే చాలా అయితే చాలా బాగుంది నిజంగా. Early morning morning Sunday morning ఎక్కువ జనం అయితే రాలేదు, తక్కువ తక్కువ. బీచ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దీని మీద అయితే కామెంట్ పెట్టండి. అది ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ వస్తుండగా బీచ్ అయితే ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇంకా కాకినాడలో ఉన్న వాళ్ళందరూ కూడా బీచ్ చూడడానికి తప్పనిసరిగా వెళ్ళండి. ఎందుకంటే ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా చెప్పేస్తున్నాను, మన కాకినాడలో బీచ్ ఫెస్టివల్ కూడా పెడుతున్నారంట. దానికి సంబంధించిన సెట్టింగ్స్ కూడా మన బీచ్లో స్టార్ట్ చేయబోతున్నారు. నాకైతే బీచ్ ఫెస్టివల్ చాలా ఇష్టం. ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా వెళ్తాను. మీరు కూడా బీచ్ ఫెస్టివల్ మిస్ అవ్వకండి అస్సలే. ఇంకా మీ చుట్టాలని రిలేషన్ మీ చుట్టాలు ఎవరైనా కాకినాడ వస్తే ఖచ్చితంగా బీచ్ బీచ్ చూపించండి. మన బీచ్ అన్నది చాలా బాగుంది నిజంగా. నాకు ఎప్పుడు చూడాలి అనిపించేది బీచ్. ఇలా ఫ్రెండ్స్తో వెళ్ళినా చుట్టాలతో వెళ్ళినా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బీచ్ వ్యూ చాలా అయితే అందంగా ఉంది. ఇంకా మీరు కూడా ఒక్కసారి ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్ళి చూడండి. జనాలు ఉన్నప్పుడు కంటే జనాలు లేనప్పుడు ప్రశాంతంగా మనం అయితే ఆడుకోవచ్చు, కావాల్సిన ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు. ఇంకా చూసారా సన్ రైజ్ అప్పుడప్పుడే వస్తుంది. ఇంకా బీచ్ అయితే భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. చాలా మిస్ అయ్యాను బీచ్ని అయితే అనిపించింది. మన కాకినాడలో ఉంటే మనమే చూడలేకపోయాం. ఈ వీడియో.